అది ఒకసారి ఇంటికి వెళ్ళొస్తా.
ఇల్లు
స్నానం చేసి
తీసుకురా బామ్మడిని.
అదే స్నానం చేద్దామని.
సహగోత్రోద్భవస్య కౌండిన్యచతుర్మానస్య వెంకయ్యనామధేయస్య విజయనామ్ని నరేంద్రనామధేయస్య లతానామ్ని సుధీర్నామధేయస్య ఫణినామ్ని నాగేశ్వర స్వాతీనామ్ని సహకుటుంబస్య భేదాత్మీయ
వాళ్ళ టీవీలో ఇస్తా, నువ్వు మంచి దండం పెట్టుకో, టీవీలో కనపడతావు. అదే ఇట్లా తింటూనే ఉంటావు. దండం పెట్టుకో మంచిగా, అవి ఇటు లింక్ అయింది. దండం పెట్టుకో మంచిగా. అటు దండం పెట్టాలి.
సర్వస్య దీక్షై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయ. ఫలప్రదాయ శ్రీభాష్యకారోత్తమదేశికాయ శ్రీశైలపూర్ణాయ నమో నమస్తాత్. తథా పునః శంకరభంగకల్పకద్విలలాంఛనం త్రివిక్రమత్వచ్చరణాంబుజద్వయం మదీయమూర్ధానమలంకరిష్యసి. మీ మాధవరెడ్డి గారు అన్న
అది ఒకసారి ఇంటికి వెళ్ళొస్తా.
ఇల్లు
స్నానం చేసి
తీసుకురా బామ్మడిని.
అదే స్నానం చేద్దామని.
ముఖేష్ జోక్షిత జోషిత నివేద్య నివేదన విజయ విద్యానామ నాగరాజు లక్ష్మీ కుటుంబ శివస్వ గోత్ర రామరాజు శ్రీదేవి శ్రీదేవి నామ వంశీరాజు రామ్ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామాయ నమః.
శ్రీ హనుమత్పరబ్రహ్మణే నమః. శ్రీమద్భద్రాచల క్షేత్ర గౌతమీ తీరవాసినం ఆశ్రితాభయదాతారం ఆంజనేయం నమామ్యహం. భద్రాచల రామచంద్ర చరణ ధ్యానైక మంత్రాత్మకం ధీరం ప్రాంగుఖమాశ్రితం హరివరం గోదావరీ తీరకం తద్భక్తావనదీక్షితాభయకర పాణిద్వయాలంకృతం వందే అభయాంజనేయమనిశం సర్వార్థ సిద్ధిప్రదం. ప్రియ భగవద్బంధువులారా, జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి రోజు మంగళవారం స్వామివారికి ప్రాతకాలం నుంచే అభిషేక అర్చనాదులన్నీ కూడా అవుతున్నాయి. భక్తులంతా కూడా విచ్చేసి స్వామిని దర్శించుకుంటూ ఉన్నారు. మంగళవారం స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజు. ఈరోజు అభయాంజనేయ స్వామి యొక్క దివ్య మంగళాశాసనాలు ఉండాలి. అంతేకాకుండా అభయాంజనేయ స్వామి యొక్క కృపయా ద్వారా రామచంద్రమూర్తి మంగళాశాసనాలు ఉండాలి. విద్యార్థులకు, వ్యవసాయార్థులకు, వ్యాపారార్థులకు అందరికీ కూడా శుభం జరగాలి, మేలు జరగాలి, సకల సంపదలు కలగాలని స్వామిని వేడుకుంటూ మనకు ఈ జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి వచ్చేటువంటి శనివారం రోజు సాయంకాలం పూట ప్రదోష కాలంలో స్వామివారికి అభయాంజనేయ స్వామివారికి నానా రకాలైనటువంటి యొక్క పళ్ళరసాల చేత, పంచామృతముల చేత అభిషేకం, అనంతరం అలంకరణ, ఆ తదుపరి ఆలయ మంటపంలో సుందరాకాండ అంతర్గత అష్టోత్తర శతనామార్చన కార్యక్రమం అరటి పళ్ళ చేత నిర్వహించబడుతుంది. ఆ తదుపరి నైవేద్యం, తర్వాత మహామంత్ర పుష్పం సమర్పిస్తాం స్వామికి. భక్తులంతా కూడాను ప్రతిమాసం వలె యథావిధిగా జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి శనివారం రోజు సాయంకాలం మన ఆలయానికి విచ్చేసి స్వామికి వైభవంగా జరిగేటువంటి యొక్క ప్రదోషకాల అభిషేకము, అర్చనలో పాల్గొని స్వామివారి యొక్క కృపకు పాత్ర కావాల్సిందిగా కోరుకుంటూ, మనకు ముందుగా విద్యార్థులకు ఈ విద్యా సంవత్సరం ప్రారంభమైంది. ప్రతి ఇంటిలో కూడాను సందడి, హడావుడి, పుస్తకాలు కొనడం, బళ్ళల్లో మాట్లాడడం, కొత్త స్కూల్ కొత్త బళ్ళకు చేర్పించడం, విద్యార్థుల్ని సంసిద్ధం చేస్తూ ఉన్నారు. మన ఆంజనేయ స్వామి అనుగ్రహం ద్వారా చిరంజీవులందరికీ, విద్యార్థులందరికీ చక్కటి విద్య లభ్య లభించాలి. అంతేకాకుండా ఆంజనేయ స్వామి విద్య మీద ఉన్నటువంటి మమకారం చేత సప్తర్షులను వెళ్ళి అడిగాడు, నాకు విద్య నేర్పమని. ఈయన యొక్క తేజస్సు, ఈయన ఈయన యొక్క హడావుడి, ఈయన యొక్క విధానం చూసి మేము చెప్పలేము, నీకు సాక్షాత్తు విద్యను అభ్య విద్య నేర్పించేటువంటి ఆచార్యుడు ఆకాశంలో ఉన్నటువంటి యొక్క సూర్య భగవానుడు మాత్రమే నీకు నేర్పుతాడని చెప్పేసి వాళ్ళు చెప్పగానే ఆంజనేయ స్వామి ఏమీ సంకోచించకుండా సూర్యమండలానికి వెళ్ళి సూర్య భగవానుడి దగ్గరికి వెళ్ళయ్యా, నాకు విద్య నేర్పించాలంటే నేను విద్య నేర్పిస్తానయ్యా నీకు, కానీ నేను ఒక చోట ఉండను కదా, తూర్పు మండలం ఉదయం నుంచి తూర్పు మండలం నుంచి పడమర మండలానికి వెళుతూ ఉంటాను, నేను ఒక చోట ఉన్నట్లయితే లోకం స్తంభిస్తుంది అనగా, లేదు స్వామి, నేను తూర్పు కొండల మీద ఒక కాలు, పడమర కొండల మీద ఒక కాలు వేసి నేను విద్య నేర్చుకుంటానని చెప్పేసి ఎంతో కష్టానికి వచ్చి సూర్య భగవానుడి దగ్గర నుంచి వచ్చేటువంటి వేడిని తట్టుకుంటూ ఎంతో కష్టానికి వచ్చి నవవ్యాకరణ పండితుడు, నాలుగు వేదాలు, సకల శాస్త్రాలు కూడా అభ్యసించాడు ఆంజనేయ స్వామి. అలా అభ్యసించడం వల్లనే రామచంద్రమూర్తికి ప్రియ శిష్యుడయ్యాడు. రామాయణంలో ఒక రకంగా చెప్పాలంటే కథానాయకుడయ్యాడు. రామచంద్రమూర్తికి అమ్మవారిని పక్కన చేర్చి లోకానికి అంతటికి కూడా ఆనందాన్ని కలిగించాడు. కనుక ఆంజనేయ స్వామి అంత తేజస్సు, బలం, బుద్ధి ఇవన్నీ ఉండాలంటే విద్య అభ్యసించాలి. ఆ సరస్వతి యొక్క అనుగ్రహం పొందాలి అంటే సాధన అవసరం. ఆ సాధనకి మన ఆంజనేయ స్వామిని ఉపాసిస్తే చక్కటి జ్ఞాపక శక్తి, ఏకాగ్రత కుదురుతుంది. కనుక విద్యార్థులు, చిరంజీవులందరికీ కూడాను ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం ఉండాలి. చక్కటి విద్య వాళ్ళకి కలగాలని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఇక్కడ మన భద్రాచలం పుణ్యక్షేత్రంలో భద్రాచలం బ్రిడ్జి అన్న దగ్గరలో మన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటాం. మన భద్రాచలం చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళందరికీ కూడా చాలా సుఖ సంతోషాలతో వ్యవసాయ అభివృద్ధితో అభివృద్ధి చెందుతున్నాం. రైతులకు చక్కటి
పాడి పంట.
పాడి పంటలు అన్ని రకాలుగా జరుగుతాయనే నమ్మకాలతో తొలకరి వర్షాలకు చక్కగా దర్శనం చేసుకొని ప్రతి ఒక్క రైతు దర్శనం చేసుకుంటారు. అలానే విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు ప్రతి సంవత్సరం స్టార్టింగ్ స్కూలు స్టార్టింగ్లో దర్శనం చేసుకొని పిల్లలు విజయవంతంగా ముందంజలోకి వెళ్తారనే నమ్మకాలతోటి ప్రతి ఒక్కరూ దర్శనం చేసుకుంటారు. ప్రతి మంగళవారం బంజర ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం నుండైనా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవటం చాలా కొన్ని ఈ గుడి కట్టిన దగ్గర నుంచి కూడా దర్శనం చేసుకోవటం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయుర ఆరోగ్యాలతో అందరం సుఖ సంతోషాలతో ఉంటున్నాం. ఈ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా సంతోషంగా ఉంటున్నారు. చాలా సంతోషం. మనకి అయ్యగారు కూడా చక్కగా అందుబాటులో ఉండటం మా అందరి అదృష్టంగా భావిస్తున్నాం. జై శ్రీరామ్, జై జై.